మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మే పంతొమ్మిదో తేదీ మహిమాన్వితమైన mohini ekadashi. పరమ పావనమైన ఈరోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. సకల శుభాలు కలుగుతాయి. వారి మనోవ్యాధులు నయమవుతాయి. వారి ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. చక్కని ఆరోగ్యం కలుగుతుంది. మరి ఎంతో పవిత్రమైన mohini ekadashi రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుండి సూర్యోదయమైన ఆరు ఘడియల వరకు అంటే ఉదయం నాలుగు గంటల నుండి సూర్యోదయమైన ఆరు ఘడియల వరకు అంటే సూర్యోదయం నుండి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు నదులలో, సెలయేటిలో, చెరువులో లేదా బావిలో లేదా ఇంట్లో స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో సర్వలోకములలో ఉన్న తీర్థదేవతలు భూమి మీద ఉన్న జలంలో ఉంటారు. ఈ సమయంలో గుప్పెడు వేపాకులు మరియు నాలుగు రావి ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే అలాంటి వారు యముని నుండి తప్పించుకుంటారు. ఇలా ఈరోజు స్నానం చేస్తే సర్వతీర్థదేవతల శక్తి వల్ల ఆ మానవుడు చేసిన సర్వ పాపములు హరించుకుపోతాయి. ఈ సమయంలో స్నానమాచరించని మానవులకు సకల తీర్థదేవతలు శాపం పెట్టి వెళ్ళిపోతారు. సూర్యోదయం తరువాత ఆరు ఘడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానాలకు పోతారు. ఇలా ఈ వైశాఖ మాసంలో మళ్ళీ మరుసటి రోజు ఇలా జలంలో తీర్థదేవతలు ప్రవేశించి సూర్యోదయం తరువాత ఆరు ఘడియల వరకు ఉండి స్నానమాచరించిన మానవుల యొక్క సర్వ పాపములను పోగొడతారు. కాబట్టి ఇంట్లో స్నానం చేసేవారు ఈ సమయంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు, నాలుగు రావి ఆకులు వేసుకుని స్నానం చేస్తే వారి ఒంట్లోని పాపాలు మొత్తం పోవటమే కాక వారి ఒంట్లోని వ్యాధులన్నీ నశిస్తాయి. వారి ఒంట్లోని దరిద్రం మొత్తం పోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ ఏకాదశికి చెందిన పురాణ వివరణ కూర్మ పురాణంలో ఉంది. దాని గురించి తెలుసుకుందాం. పాండురాజు పెద్ద కుమారుడైన ధర్మరాజు జనార్దనునితో, కృష్ణ, వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరు ఏమిటి? ఆ ekadashi ఫలితమేమిటి? ఆ వ్రతమును ఆచరించే విధానమేమిటి?
ఆ ekadashi యొక్క గొప్పతనం ఏమిటి? ఆ ఏకాదశికి సంబంధించిన కథ ఏమిటి? సవివరంగా చెప్పమని వేడుకుంటున్నాను అంటాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఎలా చెప్తాడు, ధర్మరాజా, పూర్వం శ్రీరామచంద్రుడు నీవు అడిగినట్లుగానే వశిష్ఠ మహర్షిని ప్రశ్నించాడు. అప్పుడు వశిష్ఠుడు శ్రీరామచంద్రునకు మంచి కథను చెప్పాడు. ఆ కథను నేను నీకు వివరంగా చెప్తాను అని చెప్పాడు. శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహామునితో ఇలా అన్నాడు, మునిశ్రేష్ఠ, సమస్త పాపములను నశింపచేసేది, సమస్త దుఃఖములను పోగొట్టునటిది, వ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతమును గూర్చి మీ ద్వారా వినాలని కోరుకుంటున్నాను. సీతా వియోగం వల్ల నేను అనేక దుఃఖములను అనుభవించాను కదా, అందువలన నేను చాలా భయపడుతున్నాను. అందుకని మిమ్మల్ని ఈ విధంగా అడిగాను అని శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహామునిని ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, రామచంద్ర, నీవు చాలా మంచి ప్రశ్న వేశావు. ధర్మస్వరూపుడవైన నీవు ఇటువంటి ప్రశ్న వేయటం తగినదే. అందువల్లనే నీ నామము తలచినంత మాత్రమునే మానవుడు పవిత్రుడవుతాడు. ప్రశ్న వేసిన వారిని బట్టి వారి యొక్క బుద్ధి చాతుర్యం తెలుస్తుంది. రామభద్ర, లోకమునందలి ప్రజల క్షేమమును కోరి నీవు ఈ ప్రశ్న నన్ను వేశావు. అందువల్ల లోకహితం కోసం నేను నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. పవిత్రము చేయువాటన్నిటిలోకి పవిత్రమైనది, వ్రతములన్నింటిలోకి ఉత్తమమైన వ్రతమును గూర్చి నీవు అడిగావు. శ్రద్ధగా వినుము అన్నాడు. శ్రీరామ, వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని mohini ekadashi అని పిలుస్తారు. ఈ ekadashi సమస్త పాపములను హరిస్తుంది, అన్నింటికంటే శ్రేష్టమైనది. అలాంటి మానవుడు ముక్తిని పొందుతాడు. అందువల్ల నీ వంటి వారిచే ఈ వ్రతము తప్పక ఆచరింపబడాలి. సమస్త పాతకములను, సమస్త దుఃఖములను ఈ ekadashi వ్రతం నివారిస్తుంది, పుణ్యములను ప్రసాదిస్తుంది. శుభప్రదమైనది అగు ఒక కథను నీకు చెప్తాను. ఏకాగ్రమైన మనస్సుతో నేను చెప్పే కథ విను. ఎందుకంటే ఈ కథను విన్నంత మాత్రం చేతనే మహాపాపములన్నీ నశిస్తాయి. రామచంద్ర, సరస్వతి నదీ తీరము మిక్కిలి మనోహరంగా ఉంటుంది. దాని ఒడ్డున అందమైన పట్టణం ఒకటి ఉన్నది. ఆ పట్టణమునకు భద్రావతి అని పేరు. ఆ పట్టణమును ద్యుతిమాన్ అనే రాజు పరిపాలిస్తున్నాడు. శ్రేష్టమైన రాజవంశంలో జన్మించాడు. సత్యవాక్య పాలనయందు నిష్ట కలవాడు. చంద్రవంశంలో జన్మించిన వాడు, మంచి ధైర్యవంతుడు. ఆ భద్రావతి పట్టణంలోనే ధనపాలుడు అనే పేరు కలిగిన, ధనధాన్యాది సకల సంపదలు కలిగిన వైశ్యుడు ఒకడు ఉన్నాడు. ప్రజలు దాహం తీర్చుకోవటం కోసం అతను చాలా ప్రదేశములలో చలివేంద్రములు నిర్మించాడు. యజ్ఞయాగములు చేసుకునే వారికి యజ్ఞ యాగశాలలు నిర్మిస్తుంటాడు, చెరువులు తవ్విస్తుంటాడు.
నీటి కోసం అక్కడక్కడ చెట్లను కూడా నాటిస్తుంటాడు. ఆ విధంగా ఆ వైశ్యుడు అనేక దాన ధర్మములను చేస్తుండేవాడు. బాటసారులకు సత్రములను కూడా కట్టించాడు. బాటసారులకు బసలు ఏర్పాటు చేసేవాడు. ఇంకను ఆ వైశ్యునకు విష్ణుమూర్తి పట్ల అపారమైన భక్తి కూడా ఉంది. పరమ శాంత స్వభావం కలవాడు. అతనికి ఐదుగురు కుమారులు ఉన్నారు. మొదటి వాని పేరు సుమనుడు, రెండవ వాని పేరు ద్యుతిమంతుడు, మూడవ వాని పేరు మేధావి, నాలుగవ వాడు సుకృతి, ఇక ఐదవ వాని పేరు దుష్టబుద్ధి. ఐదోవాడు పేరుకు తగినట్లుగానే అతను నిరంతరం మహాపాపములను చేయటంలోనే ఆసక్తి కలిగి ఉండేవాడు. ఎల్లప్పుడూ వేశ్యలతోనే తిరుగుతుండేవాడు. నిరంతరం వేశ్యలతో మాట్లాడుతుండేవాడు. తనకు తాను గొప్ప మొనగాడిగా భావించుకునేవాడు. జోదము మొదలైన చెడు వ్యసనములందు ఆసక్తి కలిగి ఉండేవాడు. పరస్త్రీలను అనుభవించటంలో ఆనందాన్ని పొందేవాడు. దేవాలయంలోని దేవతల వైపు చూసేవాడు కాదు. అతిథి అభాగ్యులను ఆదరించేవాడు కాదు. పెద్దవారిని, ముసలివారిని, చివరికి తల్లిదండ్రులను కూడా పూజించేవాడు కాదు. కనీసం గౌరవించేవాడు కూడా కాదు. ఒక్కసారి కూడా బ్రాహ్మణులను గౌరవించలేదు, పూజించలేదు. ఈ విధంగా దుష్టబుద్ధి న్యాయ విరుద్ధమైన, ధర్మ విరుద్ధమైన పనులనే నిరంతరం చేస్తుండేవాడు. దుర్మార్గమైన ప్రవృత్తి వల్ల తాత తండ్రులు సంపాదించిన ధనమును విచ్చలవిడిగా ఖర్చు చేసేవాడు. తినకూడని వస్తువులను తినేవాడు. ఎల్లప్పుడూ కళ్ళు త్రాగుతూ కైపులోనే ఉండేవాడు. మహాపాపాత్ముడైనాడు. నాలుగు రోడ్లు కలియు చోట్ల నలుగురు తిరుగుతుండగా, అందరూ చూస్తుండగా వేసలపై చేతులు వేసి తిరుగుతుండేవాడు. తాను చేసే ఘనకార్యములను అందరూ చూస్తున్నారా లేదా అని, తనను గూర్చి ఎవరెవరు ఏ విధంగా అనుకుంటున్నారు అని అన్ని దిక్కులకు తన చూపును ప్రసరించేవాడు. ఇలా అతను తిరుగుతుండగా ఒకసారి తండ్రి చూశాడు. అతనిని అసహ్యించుకున్నాడు. అందుకని తండ్రిపై కోపం తెచ్చుకొని ఇంటికి వచ్చిన తరువాత చాలా బలగము కలిగిన సేవకులచే తండ్రిని బయటకు గెంటివేయించాడు. అతని ప్రవర్తన అందరికీ తెలిసింది. అతనిని బంధువులు ఎవరూ చేరనివ్వటం లేదు. కొంతకాలానికి తన చేతియందు ఉన్న ఉంగరములను, కంఠాభరణములను తక్కువ ధరకే అమ్మేసి ఆ ధనముతో కొంతకాలము కాలక్షేపం చేశాడు. అతని వద్ద ధనం పూర్తిగా అయిపోయిన విషయం తెలుసుకున్నారు అతనితో ప్రవర్తించిన వేశ్యల వారందరూ. అతనిని వారి వద్దకు రానివ్వటం లేదు. ఒకవేళ వచ్చినా గుమ్మం వద్దనే తిట్టిపోస్తున్నారు, అవమానిస్తున్నారు. ధనహీనులైన వారితో వేశ్యలకు పని ఉండదు కదా. దుష్టబుద్ధికి ధరించటానికి పరిశుభ్రమైన వస్త్రములు కూడా లేకుండా పోయాయి. అందువల్ల పూర్తిగా మాసిపోయిన, చిరిగిపోయిన వస్త్రములనే కట్టుకొని అలా తిరుగుతూ ఉండేవాడు. తినటానికి సరి అయిన తిండి కూడా ఉండేది కాదు. దానితో ఆకలి బాధతో చాలా ఏడ్చాడు. మిక్కిలి దుఃఖపడుతూ, అయ్యో, ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? ఎక్కడికి పోవాలి? ఇక మీదట నా జీవితం ఏ విధంగా గడుస్తుంది అని ఆలోచించసాగాడు. అతనికి ఏ పని చేతకాదు. చివరకు దొంగతనము చేయుట ప్రారంభించాడు. దొంగతనము చేయుట మొదటిసారి అయినందువల్ల మొదటి రోజునే రాజభటులకు దొరికిపోయాడు. భటులు అతన్ని పట్టుకున్నారు. అతని తండ్రి ధార్మికుడు, గౌరవనీయుడు కనుక అతని ముఖం చూసి కొద్ది శిక్షను మాత్రమే వేసి మొదటి తప్పుగా గుర్తించి క్షమించి వదిలిపెట్టారు. చేసేది లేక అతను మళ్ళీ రెండవసారి కూడా దొంగతనం చేశాడు. వెంటనే దొరికిపోయాడు. భటులు ఈసారి పూర్వం కంటే కొంచెం కఠినంగా శిక్షించారు. తరువాత విడిచిపెడుతూ గట్టిగా మందలించి హెచ్చరించారు. ఇకపై దొంగతనం చేయనని మాట ఇచ్చాడు. అయినప్పటికీ కొన్ని దినములు గడిచిన తరువాత జీవితము సాగే మార్గం లభించనందువల్ల మరలా దొంగతనం చేస్తూ భటులకు దొరికిపోయాడు. ఎన్నిసార్లు మందలించినను హెచ్చరించినను అతను తన యొక్క బుద్ధిని మార్చుకోలేకపోయాడు. తాను చేసే దురాచారాలను విడిచిపెట్టలేకపోయాడు. భటులు కూడా విసిగిపోయారు. అతనికి బేడీలు వేసి బంధించారు. కారాగారంలో బంధించి ఉంచారు. కొరడాలతో కొట్టారు. అనేక విధములైన జైలు శిక్షలను అనుభవింపజేశారు. చిట్ట చివరకు రాజు వద్దకు తీసుకువెళ్లారు. రాజు అతను చేసిన నేరములన్నింటినీ విచారణ చేశాడు. రాజు దుష్టబుద్ధితో ఇలా అన్నాడు, బుద్ధిహీనుడా, నీబోటి వానిని రాజ్యమునందు ఉండనివ్వకూడదు. కనుక నీవు రాజ్యమును వదిలిపెట్టి వెంటనే వెళ్ళిపోమ్మని ఆదేశించాడు. బంధములను ఓడదీయించాడు. జైలు నుండి తరిమి కొట్టించాడు. మిక్కిలి భయపడుతూ దుష్టబుద్ధి రాజ్యమును వదిలిపెట్టాడు. భయంకరమైన అరణ్యమునకు చేరుకున్నాడు. ఆకలి దప్పికలకు మిక్కిలి బాధపడుతూ నీటి కోసం ఆహారం కోసం అరణ్యంలో అటు ఇటు పరిగెత్తేవాడు. సింహం ఏ విధంగా తన కంటపడిన జంతువులను పట్టి చంపి తింటుందో అదేవిధంగా అతను కూడా తన కంటపడిన లేళ్లను, అడవి పందులను, చిన్న చిన్న అడవి జంతువులను చంపుతూ తన ఆకలిని తీర్చుకునేవాడు. క్రమంగా మాంసాహారం తినటానికి అలవాటు పడిపోయాడు. కొంతకాలం గడిచేసరికి అతనికి అరణ్యంలో నివసించటం కూడా అలవాటు అయ్యింది. ధనుర్బాణములను తయారు చేసుకున్నాడు. అమ్ముల పొదిని వీపుకు కట్టుకున్నాడు. అరణ్యమంతా తిరుగుతున్నాడు. చిన్న చిన్న పక్షులను, జంతువులను, చకోర పక్షులను, నెమళ్లను, గ్రద్దలను, తిత్తిరి పక్షులను కూడా ఏమాత్రం దయలేకుండా చంపుతున్నాడు. తనకు ఆహారం అవసరం లేకపోయినా కూడా పశుపక్షులను చంపటం మాత్రం మానలేదు. అతను చేయటానికి మరొక పని ఏది అతని ఆలోచనకు తట్టలేదు. అందువల్ల నిరంతరం ఎడతెరపు లేకుండా జీవహింస చేస్తూనే ఉన్నాడు. అతని గుండె బండరాయిలా మారిపోయింది. దయ అనే విషయం అతను మర్చిపోయాడు. పూర్వజన్మలో చేసిన పాపముల కారణంగా అతను మరింతగా పాపమనే బురదలో కూరుకుపోయాడు.
అతని హృదయము మనస్సు దుఃఖంతోనూ శోకంతోనూ నిండిపోయింది. పగలు రాత్రి నిరంతరం తన యొక్క ముందుగతి ఏమిటి అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అతనికి దిక్కు తోచకుండా పోతుంది. ఒకానొకనాడు అతను చాలా దూరంగానున్న అరణ్యంలో తిరుగుతున్నాడు. ఏ జన్మలోనూ చేసిన పుణ్యవిశేషం కొద్దిగా మిగిలి ఉన్నది అతనికి. ఆ కారణంగా కౌండిన్య మహర్షి ఆశ్రమం కనపడింది. అది వైశాఖ మాసం. కౌండిన్య మహర్షి గంగానదిలో స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. దుఃఖంతో కృంగిపోతున్న దుష్టబుద్ధి మహర్షిని సమీపించాడు. మంచి వేసవి కాలం, అందువల్ల వేడి ఎక్కువగా ఉన్నది. కౌండిన్య మహర్షి స్నానం చేసి నీరు కారుతున్న వస్త్రములతోనే ఆశ్రమానికి వెళ్తున్నాడు. ఆయనను వెంబడించి వెళ్తున్నాడు దుష్టబుద్ధి. మహర్షి ధరించిన వస్త్రముల నుండి జారుతున్న నీటి బిందువులు గాలికి ఎగిరి వెనుక నడుస్తున్న దుష్టబుద్ధి మీద పడుతున్నాయి. ఒక్కొక్క బొట్టు పడుతున్నప్పుడల్లా అతని పాపరాశి కొద్ది కొద్దిగా తరిగిపోతుంది. అతని దురదృష్టము కూడా కొంత తగ్గింది. దానితో అతనికి అవకాశం లభించింది. మహర్షికి ఎదురుగా నిలబడ్డాడు. అతనికి నమస్కరించాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను పుట్టిన దగ్గర నుండి పాపములనే చేస్తున్నాను. పరమ పాపాత్ముడను. ప్రస్తుతం నా వద్ద ధనం ఏమీ లేదు. ధనముతో పని లేని నా పాపములను పోగొట్టునట్టి ప్రాయశ్చిత్తం ఏదైనా ఉంటే నా యందు అనుగ్రహం ఉంచి నాకు వివరించండి అని మహర్షితో చెప్పాడు. ఇక మహర్షి దివ్య దృష్టితో గడిచిపోయిన అతని జీవితాన్నంతటినీ తెలుసుకున్నాడు. వెంటనే దుష్టబుద్ధితో ఇలా అన్నాడు. ఓయి, నీవు నీ పాపములను పోగొట్టుకోదలుచుకున్నట్లయితే నేను చెప్పే మాటలను జాగ్రత్తగా వినుము. వైశాఖ మాసంలో శుక్లపక్షమునందు ఒక ekadashi వస్తుంది. దానికి mohini ekadashi అని పేరు. ఆ రోజు నీవు నా మాట మీద నమ్మకం ఉంచి ఉపవాస వ్రతం చెయ్యి. ఆ వ్రత ప్రభావం వల్ల మేరు పర్వతమంత పెద్ద పాపమైనా సరే నశిస్తుంది. మానవులు గత జన్మలో ఎన్ని పాపములను చేసినప్పటికీ అవి అన్నీయు mohini ekadashi నాటి ఉపవాస వ్రతం వల్ల నశించుట తప్పనిసరిగా జరుగుతుంది. ఈ మోహిని వ్రతం యొక్క మహత్యం చాలా గొప్పది అని చెప్పాడు మహర్షి. దుష్టబుద్ధి మహర్షి చెప్పిన మాటలన్నీ విన్నాడు. అపరిమితమైన ఆనందాన్ని పొందాడు. కౌండిన్య మహర్షి ఉపదేశించిన ప్రకారం mohini ekadashi వ్రతాన్ని ఆచరించాడు. దానితో ఆ వ్రత ప్రభావం వల్ల దుష్టబుద్ధి యొక్క పాపాలన్నీ తొలగిపోయాయి. mohini ekadashi వ్రత ప్రభావం వల్ల దుష్టబుద్ధి దివ్యమైన దేహాన్ని ధరించాడు. గరుడ విమానం ఎక్కాడు. ఏ బాధలు లేనటువంటి వైకుంఠం చేరుకున్నాడు. కాబట్టి రామచంద్ర, mohini ekadashi మహిమ తెలిసింది కదా. అజ్ఞానమనే మోహమును నశింపచేస్తుంది. చరాచర ప్రాణకోటితో నిండిన మూడు లోకములందును ఈ వ్రతమును మించిన వేరొక వ్రతం లేదు.
అని శ్రీరాముడికి వశిష్ఠ మహాముని చెప్పాడని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు చెప్పాడు. కాబట్టి ధర్మరాజా, యజ్ఞములు, యాగములు, పుణ్యతీర్థములు, దానములు మొదలైనవి ఎన్ని చేసినప్పటికీ కూడా అవన్నీ ఈ ఏకాదశి వ్రతఫలములో పదహారో వంతికి కూడా సాటిరావు. ఈ మాటలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఈ mohini ekadashi మహత్యమును చదివినను విన్నను వెయ్యి గోవులను దానం చేసినంత మహాపుణ్యం లభిస్తుంది. అలాంటి వారి పాపాలన్నీ నశిస్తాయి, సకల శుభాలు కలుగుతాయి అని ఈ mohini ekadashi వ్రతం గురించి ధర్మరాజుకి శ్రీకృష్ణుడు చెప్పాడు.